అందరికీ నమస్కారం. Welcome back our channel. Telangana ప్రభుత్వం ప్రజలకు ప్రభుత్వ సేవలు మరింత చేరువగా అందాలన్న లక్ష్యంతో ఈ MeeSeva వ్యవస్థను అయితే ఏర్పాటు చేసింది. అయితే MeeSeva అనేది మనం నేరుగా వెళ్ళి మన దగ్గరలో ఉన్న మీ సేవలో మనం మీ ఏవైతే అప్లికేషన్స్ ఉంటాయో క్యాస్ట్, ఇన్కమ్, అలాగే ఈడబ్ల్యూఎస్, చాలా రకాల సర్టిఫికేట్లు అయితే ఉంటాయి. బర్త్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మనం మీ సేవలలో అప్లై చేసుకుంటాం. ఇక నుంచి అలా కాకుండా డైరెక్ట్గా నేరుగా మన వాట్సాప్ నుంచే ఈ సేవలన్నీ మనం ఫ్రీగా పొందొచ్చు. జస్ట్ మనం అప్లికేషన్ ఫీ పే చేస్తే చాలు. దానికోసం మనం MeeSeva సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ వాట్సాప్లోనే ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే చాలు. మిగతా డీటెయిల్స్ అన్నీ మీ సేవకు సంబంధించి దగ్గర దగ్గరగా 40కి పైగా శాఖలు ఉన్నాయి గవర్నమెంట్కి సంబంధించి. దానికి సంబంధించిన 580 పైగా సేవలు మీరు ఈ MeeSeva WhatsApp ద్వారా పొందవచ్చు. దీనికోసం మీరు చేయాల్సింది ఏం లేదు. జస్ట్ మీకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు హాయ్ అని వాట్సాప్లో లేదా హలో అని మెసేజ్ పంపాలి. పంపిన తర్వాత మీకు బర్త్ సర్టిఫికేటా, క్యాస్ట్ సర్టిఫికేటా, సర్టిఫికేట్స్ అండ్ అప్లికేషన్సా, లేకపోతే యూటిలిటీ బిల్ పేమెంట్సా, వాటికి సంబంధించి అన్నీ చూపిస్తుంది. పోలీస్ చలాన్లు, అప్లికేషన్ ట్రాకింగ్స్, మనం ఆ పత్రాలు అంటే మామూలుగా MeeSeva నుంచి అప్రూవల్ వచ్చిన పత్రాలను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఏ ఆధారంగా జరుగుతుంది. జస్ట్ మీరు దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే జస్ట్ మీరు వాట్సాప్ ఓపెన్ చేసి హాయ్ అని లేదా హలో కానీ మెసేజ్ చేయండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే నమస్కారం, welcome to MeeSeva Telangana అని ఇలా వస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు certification application, income, birth, death certificate అలాంటివి అప్లై చేసుకోవచ్చు. యూటిలిటీ బిల్ పేమెంట్ చేయొచ్చు, అంటే electricity, water bill, property tax అవన్నీ. అలాగే మీ యొక్క MeeSeva application స్టేటస్ కూడా చూసుకోవచ్చు. మీరు ఏ విధంగా ఏది కావాలంటే ఇక్కడ చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే స్టార్టింగ్ స్టేజ్లో కాబట్టి కొన్ని సర్వీసెస్కి అయితే మినహాయింపు ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో త్వరలోనే అందుబాటు చేస్తారు. మీరు జస్ట్ ఇక్కడ మీరు కొత్త ఏదైనా ఇన్కమ్ సర్టిఫికేట్ గిట్ట అప్లై చేసుకోవాలనుకుంటే జస్ట్ సర్టిఫికేట్ అప్లికేషన్ అని టైప్ చేయండి. మీకు ఇలా ఇన్కమ్ సర్టిఫికేట్ అని వస్తుంది. కింద ఓపెన్ సర్వీసెస్ పైన క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ చేయగానే ఇక్కడ MeeSeva పోర్టల్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టార్ట్ అప్లికేషన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేసి మీరు మీ అప్లికెంట్ నేము, మీ ఫాదర్ నేము, తర్వాత వచ్చేసి మీ జెండరు, మీ date of birth, Aadhaar number, email ID, ration card number. ఒకవేళ రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే ఆప్షనల్, ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. ఇచ్చిన తర్వాత కంటిన్యూ పైన క్లిక్ చేయండి. దాని తర్వాత మీకు అప్లికేషన్ చేసుకోమని అడుగుతుంది. ఇలా మీ పూర్తి డీటెయిల్స్ ఇచ్చి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీరు యూటిలిటీ బిల్ పేమెంట్ చేయాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ యూటిలిటీ బిల్ పేమెంట్స్ అని టైప్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం మీ సేవకు వెళ్ళకుండానే చాలా సర్వీసెస్ అయితే పొందవచ్చు. మనం ఇందులో నుంచి మనం అప్లై చేసేటప్పుడు దాదాపు అన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఇందులో అప్లై చేసిన MeeSeva సర్టిఫికేట్ అనేది మీకు పోస్టల్లో రావడం జరుగుతుంది. లేదా మీరు నేరుగా కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు, లేదా దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి కూడా అక్కడ నుంచి ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మీకైతే పోస్టల్లో అయితే సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ MeeSeva సర్వీసెస్ అన్ని ఆన్లైన్లో కాకుండా మనం డైరెక్ట్ వాట్సాప్ ద్వారానే అప్లై చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.